మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. బెజవాడలో టీడీపీ నేత బుద్ధ వెంకన్న హల్చల్ చేస్తున్నారు. తన ఇంటి దగ్గర చంద్రబాబు భారీ కటౌట్ పెట్టడమే కాకుండా ఆ కటౌట్ కు తన రక్తంతో అభిషేకం చేసి కలకలం రేపారు. విజయవాడ వెస్ట్ టికెట్ కోసం కొద్ది రోజులుగా పట్టుబడనున్న వెంకన్న పొత్తులో సీటు పోకుండా ఒత్తిడి చేస్తున్నారు. సలైన్ లోకి రక్తాన్ని ఎక్కించుకొని గోడలపై సిబిఎన్ జిందాబాద్ అని రాయడమే కాకుండా చంద్రబాబు కటౌట్ కు రక్తంతో అభిషేకం చేశారు. బెజవాడలో టీడీపీ నేత బుద్ధ వెంకన్న హల్చల్ చేస్తున్నారు. తన ఇంటి దగ్గర చంద్రబాబు భారీ కటౌట్ పెట్టడమే కాకుండా ఆ కటౌట్ కు తన రక్తంతో అభిషేకం చేసి కలకలం రేపారు. విజయవాడ వెస్ట్ టికెట్ కోసం కొద్ది రోజులుగా పట్టుబడుతున్న వెంకన్న పొత్తుల్లో సీటు పోతు పోకుండా ఒత్తిడి చేస్తున్నారు. సలైన్ లోకి రక్తాన్ని ఎక్కించుకొని గోడలపై సిబిఎన్ జిందాబాద్ అని రాయడమే కాకుండా చంద్రబాబు కటౌట్ కు రక్తంతో అభిషేకం చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా మారింది. టీడీపీ పశ్చిమలో పోటీ భారీగా పెరిగింది. స్థానికంగా ఉన్నటువంటి జనసేనకి టీడీపీ సీటు కేటాయించడం పట్ల కూడా కొంతవరకు అసంతృప్తి వ్యక్తమవుతుంది. దశాబ్దాలుగా పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి అన్యాయం జరుగుతుంది. పొత్తుల్లో జనసేనకు కేటాయించేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు సీటు కేటాయించాలంటూ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న ఈ రోజు కొంతవరకు కూడా హడావిడి చేశారు. రక్తంతో చంద్రబాబు కటౌట్ కి పాదాలకి అభిషేకం చేయటం, తనకు సీటు కేటాయించాలని ఇప్పటికీ అనేక సార్లు అభ్యంతర అభ్యర్థనలు ఇచ్చినప్పటికీ కూడా పార్టీ నాయకత్వం వ్యవహారం పైన స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే తన రాజకీయ బయోడేటాను పరిశీలించి దశాబ్దాలుగా పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాం కాబట్టి పార్టీని తిరిగి గెలిపించాలి, అధికారంలోకి తీసుకురావాలంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీ వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. అందులో భాగంగానే పశ్చిమ నియోజకవర్గం సీటు ఇవ్వాలి, లేదంటే ఉత్తరాంధ్రలో ఎంపీ సీటు ఇవ్వాలన్నటువంటి ఒక డిమాండ్ ని బుద్ధా వెంకన్న గత కొద్ది రోజులుగా అధిష్టానం ముందు ఉంచుతున్నారు. అయితే పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం ఇంతవరకు కొలిక్కి రాకపోవడం, సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇంతవరకు పార్టీల్లో క్లారిటీ లేనటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు కూడా ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారం కొలిక్కి రానటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు బుద్ధా వెంకన్న చేసినటువంటి అభిషేక రక్తానికి సంబంధించినటువంటి అభిషేకం పట్ల కొంతవరకు కూడా రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది.
Right
Varalakshmi.
right right Harish, thank you.
Zindabad C B M.